నమస్తే, SR7TV NEWS కి స్వాగతం.
అటవీశాఖ అధికారులు గిరిజన మహిళలపై దాడులను ఖండిస్తున్న తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు మైపతి అరుణ్ కుమార్. జూన్ 20న ఇరవైండి గ్రామ బీట్ పరిధిలో గిరిజన ఆడబిడ్డలపై పైశాచికత్వం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఇరవైండి గ్రామ పరిధిలో కోసయ్యగూడెం గిరిజన మహిళలపై అటవీశాఖ అధికారులు దాడి జరిపిన ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తోంది. గ్రామస్తులు గత 30 ఏళ్లుగా తమ జీవనాధారమైన పోడు భూములను సాగు చేసుకుంటున్న తరుణంలో అటవీశాఖ అధికారులు వెనక్కి తీసుకోవడం దుర్మార్గమని, దారుణమని ఆదివాసీ సంఘ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనలో అటవీశాఖ అధికారులు మహిళలపై దాడులకు దిగడంతో గిరిజన మహిళలకు తీవ్ర గాయాలయ్యాయి. మహిళలను కించపరిచేలా దుస్తులు చింపేసి మహిళపై అత్యాచార ప్రయత్నానికి పాల్పడినట్టుగా మహిళలు చెప్పుకొచ్చారు. ఈ ఘటనకు బాధ్యులైన ఫారెస్ట్ అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర తుడుం దెబ్బ ప్రధాన కార్యదర్శి నల్లెబోయిన లక్ష్మణ్ దొర, సీనియర్ ఆదివాసీ లీడర్ కొరస జి రాంబాబు, ఆదివాసీ ఐక్యవేదిక లీడర్లు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు. Reporting SR7TV NEWS reporter Tursa Chanti.
అది మొత్తం 20 ఎకరాలకు మంచి తెలివిగా అరుణ్, అక్కడ నుంచి ఈ లైన్ ఉందా? ఈ బార్డర్ అవతల
అవతల ఆక్యుపై చేయాలని వీళ్ళ ప్రణాళిక.
ఏది లేకుండా చేస్తున్నారు.
మరి వాళ్ళకి ఐడియా ఇచ్చేవాడు కావాలి.
సెల్లులు ఉంటే సార్, సెల్లులు పలగొట్టారు. ఆడవాళ్ళ నుంచి ప్రూఫ్ ఏది ఉండొద్దని వాళ్ళు ప్లాన్ ప్రకారంగా చేశారు.
అయితే ఇక్కడ ఇంకొకటి, ఎఫ్ఆర్ అనేది ఏమంటుండంటే, ఎఫ్ఆర్ ఉన్నటువంటి ఖచ్చితంగా వాళ్ళు ఆల్రెడీ ఫస్ట్ 20 ఎకరాలు ఇస్తామన్నారు సార్. ఇస్తామని అంటేనే నేను నా స్టాఫ్ని పంపించాను, నలుగురు ఐదుగురు వెళ్ళారు వాళ్ళు. ఇలా పెద్ద మనుషులు లేకుండా.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ బృందం, అదేవిధంగా ఏఐడబ్ల్యూసి, ఆదివాసీ మహిళా సంఘం, ఆధార్ సొసైటీ నుంచి వెళ్ళి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఇరవెండికి అనుసంధానంగా ఉన్న కోసగూడ విలేజ్లోకి జూన్ 20వ తారీఖున జరిగిన అటవీశాఖ అధికారులు చేసిన దుర్మార్గాల సంఘటనపై నిజ నిర్ధారణ కోసం వచ్చి ఒక 5 గంటల పాటు ప్రత్యక్షంగా ఇక్కడున్న మా కోయ ఆదివాసీ ప్రజలతోని మమేకమై అన్ని వివరాలను సేకరించడం జరిగింది.
అందులో పెద్ద మనిషి తెల్లం కోసా గారి ఆధ్వర్యంలో గ్రామస్తులందరినీ కూడా కూర్చోబెట్టి చర్చించిన దానిలో వచ్చిన అంశాలు ఏంటంటే, వాస్తవంగా కూడా 78 ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో తలదించుకునే అంశాలు ఇక్కడ ప్రత్యక్షంగా మా ఆదివాసీ మహిళలు మాకు చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం గతంలో చూస్తాం, నిజాం కాలంలో కొమరం భీం చరిత్ర చదివేటప్పుడు అక్కడ ఉన్న గోండు మహిళల దగ్గరకు వచ్చి అక్కడ పోడు భూమి దున్ననీయకుండా మహిళల్ని చేర్చుకుంటూ కోళ్ళని మేకల్ని కోసుకొని తిని ఇప్పపు సార తాగిన సందర్భం జంగలాతోలు చేసిందని మనం చరిత్రలో చెప్పుకుంటాం. అగో దానికి తీసిపోని సంఘటన ఇవాళ ఈ గూడానికి వచ్చినాక వెలుగులోకి రావటం జరిగింది. అవి ఇప్పటివరకు ఎందుకు బయటపడలేదంటే, ఇంతకుముందు మా బాలరాజ్ సార్ గారు చెప్పినట్టు ఇక్కడ వీడియోలు తీద్దామంటే వీడియోలు తీయనీయకుండా వాళ్ళని దుర్మార్గంగా అణచివేయడం ద్వారా ఈ బయటికి రాని సంఘటనలు. దాంట్లో నిజ నిర్ధారణ అంటే ఒక వ్యక్తి ప్రత్యక్ష సాక్ష్యం ఏంటంటే, వ్యక్తికి నాకు జరిగింది ఇదని చెప్పడమే ప్రత్యక్ష ఉదాహరణ. కాబట్టి వాళ్ళతోని చర్చించిన అంశాలలో ప్రధానంగా వీళ్ళు 1996 దశకంలో వచ్చిన ఛత్తీస్గఢ్ దంతెవాడ ప్రాంతం నుంచి వచ్చిన మా కోయ ఆదివాసీలు. ఇలా ఇంటి పేర్లను మనం చూసుకున్నా కానీ ఎట్టి కనపడుతుంది, కుంజ కనపడుతుంది, మడకం కనపడుతుంది, నూప కనపడుతుంది, ఈ రకంగా కుడుముల ఇంటి పేరు కనపడుతుంది, పుణెం కనపడుతుంది, తాటి పుణెం కనపడుతుంది. వీళ్ళు కొంత బిఫోర్ ఇండిపెండెన్స్కి పోతే ఇవన్నీ తెలంగాణ రాష్ట్రము, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఏర్పడనప్పుడు ఇదంతా కూడా కోయ భూభాగం, ఇదంతా కూడా గోండ్వానా భూభాగం. మా ప్రజలే వాళ్ళు ఛత్తీస్గఢ్లో ఉన్నా, తెలంగాణలో ఉన్నా, ఒరిస్సాలో ఉన్నా, చివరకు జమ్మూ కాశ్మీర్లో ఉన్నా కానీ షెడ్యూల్ ట్రైబ్ షెడ్యూల్ ట్రైబ్ అవుతాడు, వారికి ఆ హక్కులు వర్తిస్తాయి. వాళ్ళేదో పొట్టకూటి కోసం వాళ్ళు ఇక్కడికి వచ్చి 30 సంవత్సరాలుగా కేవలం 34 గుడిసెలు మాత్రమే ఇక్కడ మా వాళ్ళు వేసుకున్నది. ఇక్కడ కేవలం 34 గుడిసెలే. అందులో 230 ఎకరాల పోడు భూమి కొట్టుకుంటే 30 సంవత్సరాల ముందే దాని ఫారెస్ట్ శాఖ అధికారులు వీళ్ళతోని జరిపిన చర్చల్లో 130 ఎకరాలు, రెండు దఫాలుగా 130 ఎకరాల భూమిని వీళ్ళు ఫారెస్ట్కు వదిలేసిండ్రు. కేవలం వీళ్ళ చేతిలో ఉన్నది కేవలం 100 ఎకరాలు మాత్రమే మనకి ఇక్కడ కనిపిస్తుంది చాలా స్పష్టంగా. ఇప్పటికే పత్తి పైరు వస్తుంది, అక్కడ దున్ని ఉన్నది. ఇక్కడెక్కడ నీకు అటవీ ప్రాంతం కనపడుతుందా? మొత్తంగా కూడా క్లియర్గా ఇది పోడు భూమి, ఆదివాసులు కడుపు నింపే భూమి. కరేదనో పత్తినో ఇంకా కొన్ని జొన్నలు అలుక్కొని వాళ్ళు జీవనం సాగిస్తున్న ఆదివాసుల పైన జూన్ 20వ తారీఖున ముందు రోజు ఏం జరిగింది? మీ భూమిని మేము ఎక్కడ కూడా ముట్టేది లేదు, ఫారెస్ట్ శాఖ వాళ్ళ మేము హామీ ఇస్తామని సెక్షన్ ఆఫీసర్ నాగరాజు వచ్చి ఇక్కడున్న 34 కుటుంబాల దగ్గర ఇంటికి 22,000 చొప్పున వసూలు చేసి 68,000 రూపాయలను తీసుకొని ఇక్కడనే 3.5 కేజీల కోడిని కోసుకొని తిని, మాకు ఈ స్టోర్ బియ్యం అయితే తినం, పాపం మా ఆదివాసుల దగ్గర సన్న బియ్యం ఉండయి అంటే వీళ్ళు ఎక్కడికో పోయి సన్న రైసు పట్టుకొని వచ్చి అన్నం వండి పెట్టి ఆయనని సాగనంపిన తర్వాత తెల్లారే వచ్చి
నా పేరు మడకం సునీత. మాది ఇరవెండి కోస గుంపు, బూర్గంపాడు మండలం. అంటే ఆ రోజు అయితే నేను ఇంటికాడ ఉన్నా. ఇది మా వాళ్ళు ముందే నలుగురు ఉన్నారు అక్కడ వచ్చి. ఏంటి సౌండ్ వస్తుందని నేను, ఏదో అరుస్తున్నారు కదా అని చెప్పి నేను వచ్చిన. వచ్చిన వరకు అప్పుడేనే దాడి జరుగుతూనే ఉంది సార్. అది ఈ కొబ్బరికాయలు పెట్టి అది మొక్కుతున్నారు, అది అగరబత్తి అది జల్లా చేసి మొక్కుతుంటే నేను అప్పటికే నేను వచ్చిన. ఏంటి సార్ ఇట్లా చేస్తున్నారు, ఎందుకు సార్ ఇట్లా వచ్చిందంటే, పిల్లని టేస్ట్ మేము కొడుతున్నాం అమ్మ అన్నారు. ఎందుకు సార్, మేము పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, భర్తలు మేము ఉండి ఇంకా మేము పని ఎట్లా చేయగలుగుతాం సార్, మేము మొత్తం ఇది చేస్తే సార్ అని నేను బతిలాడుతున్నాను సార్. ఏంటి ఆమె మీ బతిలాడేది అని చెప్పి అందరికి లాక్కొని కొట్టటము, ఇరిచి ఇరిచి అటు లాక్కొని పోవటము, ఇది అది చేస్తున్నారు సార్. సెల్లులు పగల కొట్టటము, అన్నీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు సార్. ఆ లోపలనే మేము, ఏంది సార్ ఇంతగా చేస్తున్నారు, ఎందుకు సార్ ఇటు చేస్తున్నారు, మేము కూడా బతకాలి కదా సార్ అని, ఎన్నో సంవత్సరాలు అవుతుంది కదా సార్ మేము ఇప్పుడు వచ్చి బతుకుతున్నాము, ఉన్న భూమి కూడా లాగితే ఎట్టు సార్, ఉన్నది భూమి అప్పుడు లాక్కున్నారు సార్, ఇప్పుడు కొన్ని ఉన్నది భూమి ఇంతే ఉంది కదా సార్ అని నేను ఎంతో బతిలాడినా, మోకరించి బతిలాడినా కూడా అసలు ఆ సార్ వినకుండా అసలు ఇంకొక అమ్మకి లాక్కొని ఇంకొక అమ్మకి లాగుతున్నారు. ఒక్కొక్క అమ్మకి అయితే నైంటీ అంతా మొత్తం చింపేసి, అమ్మకి మొత్తం ఈ భుజం అంతా అసలు నొక్కి ఇది ఇటు ఇటు పిసికి ఎట్టు పడితే అట్టు చేసిండ్రు సార్. ఇంకొక అమ్మాయికేమో కోచి దేవికి దానికి ఇటు పట్టుకున్నారు అటు సార్. ఇటు పట్టుకుంటే ఆ అమ్మాయి అసలు ఏం చేసింది, ఇటు కొడితే అప్పుడు వదిలేసిండ్రట, అసలు వదిలేసిండ్రు. ఆ తర్వాత మళ్ళీ ఆ టాటి లక్ష్మికి ఆ పెయింట్ ఇప్పి ఆ అమ్మాయి దగ్గరకే వచ్చిండట. అయితే వచ్చి ఆ అమ్మాయి వచ్చినప్పుడు మా వాళ్ళందరూ పోయి ఏంటి ఇటు చేస్తున్నావు అని చెప్పి పక్కన పక్కన చేసిండ్రు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఒక కృష్ణసాగర్ నుంచి అబ్బాయిలు ఇద్దరు వచ్చిండ్రు. అబ్బాయిలకి చూసి అంత దూరంలో చూసి అబ్బాయికి కర్ర పట్టుకొని ఉరికి ఇంకా చెంప మీద కొట్టి గొంతును పట్టుకొని ఆ సెల్లు పగల కొట్టి ఎంత ఘోరంగానే చేసారు సార్. మళ్ళీ ఆ ఇడమైన ఆయన వచ్చిండు. ఆ ఇడమాయికి కూడా అంత గొంతు పట్టి ఇది మొత్తం చెంపలు చెంపలు కొట్టుతూనే ఉన్నారు. మా వాళ్ళు ఆడోళ్ళు దాన్ని పోయి మళ్ళీ వేరే వేరే చేసి మా ఆయనకి పంపించిండు. ఎంత ఘోరంగా అయినా జరిగింది సార్, అసలు చెప్పలేకపోతున్నాం సార్. ఎంత ఇష్టం వచ్చినాక మేము ఇటు చేయి పట్టుకున్నాం కూడా చెయ్యి ఇటు ఇటు తెచ్చి ఇటు పట్టుకుంటున్నారంటే ఏం ఘోరంగా అంత అసలు చెప్పలేకపోతున్నాం సార్. ఈ మాట అంటే వామ్మో అసలు చిన్నగా కాదు, అసలు ఘోరంగా అయినది మాట. మాకు కొంచెం న్యాయం చేయాలని మేము వేడుకుంటున్నాం సార్. మాకు కొంచెం పట్టాలైనా మేము పట్టాలు కూడా మాకు వచ్చినట్టు చూడండి సార్.
వెళ్ళినా కూడా పట్టించుకోవట్లేదు సార్.
మేము ఎంతో స్టేషన్ కూడా వెళ్ళినాము, ఎస్ఐ గారికి కూడా అడిగినాము. అడిగితే ఏంటమ్మా మీరు అడిగేది, అక్కడ మీరెందుకు అడ్డం పోయినరు, మీకేం పని ఉంది అక్కడ పోవటం, వాళ్ళ ఇష్టం, వాళ్ళ భూమి వాళ్ళు చేసుకుంటారు, మీకేముంది, ఏముంది అక్కడ, ఏ హక్కు ఉందా మీకు అంట, మీకు పట్టాలు ఏమైనా ఉందా అని ఇంత ఘోరంగా మాట్లాడితే మేము తిరిగి వచ్చేసినాము. మేము తర్వాత చెక్ చేస్తాం, ఎలాంటమ్మా ఎలాంటి అంటే మేము వచ్చేసినాం సార్, మాకు ఎవరు పట్టించుకోలేదు, మాకు అసలు ఏంది అసలు మేము ఇక్కడ బతకాలా లేకపోతే ఏమైనా.